అందరికీ నమస్కారం. ఈరోజే మంగళవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తారు. మంగళవారము అంటే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శౌనకాది మహర్షులు ఇలా పలికారు. ఇతర వృక్షాల కంటే రావి, మర్రి చెట్లు మాత్రమే ఎందుకంత పవిత్ర వృక్షాలుగా పేరు పొందాయి అని అడగగా సూతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నప్పుడు పని మీద దేవతలు అక్కడికి వెళ్ళగా వారి ఏకాంతానికి భంగం కలుగుతుంది. దీనికి పార్వతీదేవి ఎంతో కోపగించి మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపిస్తుంది దేవతలని. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరుడితో సహా దేవతలందరూ వృక్షాలుగా మారిపోతారు. ఈ విధానంగా దేవతలంతా వేర్వేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను, మహాశివుడు మర్రి చెట్టుగాను మారిపోయారు. ఇలా రావి మర్రి చెట్టుగా మారిన శివకేశవులు జగదేక పూజనీయులు కాబట్టి ఆ చెట్లకు అంతటి పవిత్రత కలిగినది. వీటిలో రావి చెట్టును శని దృష్టికి సంబంధించిన కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమైనది. శని ఆదివారం రోజు తప్ప తక్కిన రోజుల్లో రావి చెట్టును అస్సలు తాకకూడదు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పగా, ఇదంతా విన్న శౌనకాది మహర్షులు రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయం అయింది, మిగిలిన రోజుల్లో ఎందుకు తాకకూడదు అని అడిగారు. దానికి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మథనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా పలుకుతుంది. దేవా, నాకన్నా పెద్దది అయిన నా అక్కయ్య ఉంది. ఆమెకు వివాహం కాకుండా చిన్నదైన నేను వివాహం చేసుకోవడం తగదు. కాబట్టి మా అక్క పెళ్లి గురించి ఆలోచించండి అని పలుకుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు అనే మహర్షికిచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ విధానంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకెళ్తాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు.
నిరంతరం ధూపదీప నైవేద్యాలతో నిండైన ఆశ్రమాన్ని చూసి, వేదఘోషతో మారుమోగుతున్న ఆశ్రమాన్ని చూసి, ఆశ్రమంలోని శుభ్రతను చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, ఇది నాకు సరైన చోటు కాదు. శుభ్రంగా ఉన్న చోట, వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కార్యాలు జరిగే దగ్గర, ఈ యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించలేను. అదే విధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే చోట, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి దగ్గర, ప్రేమగా మాట్లాడేవారి ఇంట, గురువును పూజించే దగ్గర నేను ఉండలేను అంటుంది. దీంతో ఉద్దారకుడు, మరి నీవు ఎక్కడ ఉంటావు అని అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఏ ఇంట్లో అయితే రాత్రింబగలు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో, శుభ్రంగా లేని చోట నేను నివాసం ఉంటాను అని పలుకుతుంది. భార్య మాటలు విన్న ఉద్దాలకుడు ఎంతో కార్త చెంది, నువ్వు జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్టుగా నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నీవు రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది అంతగా భావించి రావి చెట్టు మొదట్లోనే కూర్చొని ఉండిపోతుంది జ్యేష్ఠాదేవి. ఎన్ని రోజులు గడిచినా ఉద్దారకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోధించడం మొదలు పెడుతుంది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడతాయి. అది విన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, నా అక్కైన జ్యేష్ఠాదేవి ఎందుకు రోధిస్తుంది? ఆమె దగ్గరకు వెళ్ళిరండి అని మహావిష్ణువును కోరుతుంది. వెంటనే మహావిష్ణువు జ్యేష్ఠాదేవి దగ్గరకు వెళ్తాడు. ఆమెతో ఇలా పలుకుతాడు, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అచ్చుతో నిండి ఉంటుంది. పైగా నీకు తోడుగా రావి చెట్టు మొదట్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండు అంటాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఓ మహావిష్ణువు ప్రభు, ఇక్కడ నన్ను ఎవరు పూజించటం లేదు అని పలుకుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంటందు లక్ష్మీదేవి నివసిస్తుంది. వారంలో శనివారం రోజు ఎవరైతే రావి చెట్టును తాకుతారో వారిని అదృష్టం పలుకుతుంది. ఈ విధంగా ప్రతి శనివారం రావి చెట్టును పూజనీయంగా మారిందని సూతుడు శౌనకాది మహామునులకు చెప్తాడు. ఎవరైతే జ్యేష్ఠాదేవిని శనివారం రోజు షోడశోపచారాలతో పూజిస్తారో అలాంటి వారి పట్ల లక్ష్మీదేవి సంతోషించి సకల సంపదలను కురిపిస్తుందని సూతుడు తెలియచేశాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని, ఆదివారాల్లో తాకవచ్చు. ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో అలాంటి వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైతే ఈ కథను వింటారో వారికి ఉన్న శని బాధలు తొలగిపోతాయి. కష్టాలు దరిద్రం తొలగి ఐశ్వర్యవంతులవుతారు. మరి శనిదేవుడి మహిమలు తెలిపే ఆ పవిత్ర కథను ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సుమేధుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలను భార్యతో ఇలా చెప్పాడు. ఈ మధ్య నాకు కలలో ప్రతిరోజు ఒక నీలిరంగు దుస్తులు వేసుకున్న వ్యక్తి కనిపిస్తున్నాడు. మాటి మాటికి 7 సంవత్సరాలు నిన్ను పట్టుకుంటాను అని అంటున్నాడు అని భార్యకు తెలియజేశాడు. దాంతో భార్య ఇలా పలుకుతుంది. నీలిరంగు బట్టలు అంటే శనిదేవుడు. మీకు శని దశ ప్రారంభం కాబోతుందని అర్థం. ఈసారి శనిదేవుడు కలలో కనిపిస్తే పట్టుకోమని చెప్పండి, కానీ 2.25 కాలం కంటే ఎక్కువ ఉండడానికి ఒప్పుకోకండి అని భార్యతో తెలియజేస్తుంది. ఇక తర్వాత రోజు శనిదేవుడు సుమేధుడి కలలో కనిపిస్తాడు. ఇక సుమేధుడు ఇలా పలుకుతాడు. ఓ శనిదేవా, నన్ను పట్టుకుంటావా అని అడుగుతాడు. దానికి శనిదేవుడు, ఓ బ్రాహ్మణుడా, నేను నీపై పూర్తిగా 7 సంవత్సరాల పాటు ఉంటాను అని పలకగానే దానికి సుమేధుడు, ఓ శనిదేవా, నేను అన్ని రోజులు నిన్ను భరించలేను అంటాడు. దానికి శనిదేవుడు, ఓ సుమేధ, నేను పూర్తిగా 5 సంవత్సరాలు నిన్ను పట్టుకుంటాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు, ఓ శనిదేవా, అన్ని రోజులు నేను నిన్ను మొయ్యలేను అంటాడు. దానికి శనిదేవుడు, అయితే సుమేధ, 2.5 సంవత్సరాల కాలం నేను నీతోనే ఉంటాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు, ఓ శనిదేవా, అన్ని రోజులు నేను నీతో ఉండలేను అంటాడు. ఇక శనిదేవుడు చాలాగా ఇలా పలుకుతాడు. చూడు సుమేధ, 2.25 సంవత్సరాల కాలం నీవు నన్ను భరించక తప్పదు అంటాడు. దానికి సుమేధుడు సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే ఈ విషయాన్ని తన భార్యకు తెలియజేస్తాడు. నాకు 2.25 సంవత్సరాల శని దశ ప్రారంభమైంది. నాకు నీవు 2 బంగారు కాసులు ఇవ్వు అని అంటాడు. నేను అడవిలోకి వెళ్ళాలి, పూజా పునస్కారాలు చేసుకొని వస్తాను. నీవు ఇంట్లోనే ఉండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
ఎవరితోనూ పోరు పెట్టుకోకు, అందరితోనూ జాగ్రత్తగా ఉండు. ఇలా చెప్పి బ్రాహ్మణుడు అడవిలోకి వెళ్తాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఒక కాలం గడుస్తుంది. ఇక బ్రాహ్మణుడు ఇలా అనుకుంటాడు, ఒక కాలం అయిపోయింది కదా, ఇంకా కొంచెం సమయం మాత్రమే మిగిలి ఉన్నది కదా, ఇది దారిలోనే అయిపోతుంది అనుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. కానీ శనిదేవుడి ప్రభావం నుంచి ఎవరూ తప్పించుకోలేరని అతనికి తెలియదు. అతనికి దారిలో కొన్ని పుచ్చకాయలు కనిపిస్తాయి. వాటిని ఇంటికి తీసుకువెళ్తాను అనుకుని అక్కడ ఎవరైనా ఉన్నారేమో అని గట్టిగా పిలుస్తాడు. కానీ అక్కడ ఎవరు ఉండరు, ఎవరు పలకరు. ఇక తన దగ్గర ఉన్న ఒక బంగారు నాణాన్ని అక్కడ పెట్టి రెండు పుచ్చకాయలు కోసుకొని సంచిలో వేసుకుంటాడు. ఇక్కడ తిరిగి ఇంటికి ప్రయాణం సాగిస్తాడు. ఇంతలో ఇద్దరు సిపాయిలు అటుగా వస్తారు. వారు బ్రాహ్మణుని ఆపి నీ సంచిలో ఏముందో చూపించు అంటారు. దానికి సుమేధుడు నా సంచిలో రెండు పుచ్చకాయలు ఉన్నాయి అంటాడు. దానికి సిపాయిలు సంచి తెరిచి చూపించమని అడగగా సుమేధుడు సంచి తెరిచి చూడగానే దాంట్లో రాజుగారి ఇద్దరు కొడుకులు తలలు ఉంటాయి. దీంతో సిపాయిలు అతన్ని పట్టుకొని రాజుగారి దగ్గరకు తీసుకెళ్తారు. రాజుతో సిపాయిలు ఇలా పలుకుతారు, ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు మీ ఇద్దరి కొడుకులు చంపి తలను సంచిలో వేసుకున్నాడు అని అనగానే ఆ మాటలు విన్న రాజుగారికి ఎక్కడ లేని కోపం వచ్చి ఆ బ్రాహ్మణుని వెంటనే ఉరి తీయండి అని ఆజ్ఞాపిస్తాడు. సిపాయిలు సుమేధుడిని తీసుకుని వెళ్ళి ఉరి తీయబోగా సుమేధుడు ఇలా పలుకుతాడు, మహారాజా, దయ చూపించండి, కొంచెం సేపు ఆగండి, నన్ను పూజ చేసుకొనివ్వండి అని పలకగానే రాజు ఒప్పుకుంటాడు. ఇక సుమేధుడు పూజ చేసుకుంటూ ఉండగా శనిదశ పూర్తవుతుంది. ఇంతలో అక్కడకు రాజుగారి ఇద్దరు కొడుకులు తిరిగి వస్తారు. వారిని చూసి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాజు బ్రాహ్మణుడితో ఇలా పలుకుతాడు, ఓ బ్రాహ్మణుడా, నీవు ఏం మాయ చేశావో అనగానే సుమేధుడు ఇలా అంటాడు, మహారాజా, నేను ఏం మాయ చేయలేదు, నాకు ఏమీ తెలియదు, నాపై శని ప్రభావం ఉంది, అందుకే ఇదంతా జరిగిందని సమాధానం చెప్తాడు. దానికి రాజు ఇలా అడుగుతాడు, ఓ బ్రాహ్మణుడా, శని దశ పట్టుకుంటే నివారణ ఉపాయం ఏంటి అని అడగగానే సుమేధుడు ఇలా చెప్తాడు, రాజుకు శని దశ పట్టుకుంటే నల్లటి ఏనుగును దానంగా ఇవ్వాలి. షావుకారికి శని దశ పట్టుకుంటే ఒక నల్లటి గుర్రాన్ని దానంగా ఇవ్వాలి. ఒక గృహస్థుడికి శని దశ పట్టుకుంటే నూనెలో ముంచిన రొట్టెను, నల్లని కుక్కకు తినిపించాలి. అదే విధానంగా రావి చెట్టును పూజించాలి. శనిదేవుని కూడా పూజించాలని సమాధానం చెప్తాడు. దాంతో రాజు బ్రాహ్మణుడికి కొంచెం నగదు ఆభరణాలు ఇచ్చి వదిలేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యతో ఇలా అంటాడు. జరిగే విషయమంతా చెప్తాడు. అప్పుడు ఆమె సంచిలో ఏం తీసుకొచ్చారు అని అడగగానే బ్రాహ్మణుడు 2 పుచ్చకాయలు తీసుకొచ్చాను అంటాడు. తీరా సంచి తెరిచి చూడగానే పుచ్చకాయకు బదులు బంగారపు కాసులు ఉంటాయి. దానికి భార్య, ఇంత బంగారం ఎక్కడిది, మీకు శని పట్టుకుంది కదా అని అడగానే దానికి సుమేధుడు ఇలా చెప్తాడు. శని పట్టినప్పుడు పుచ్చకాయను తలకాయలుగా మారాయి. వదిలిపోగానే పుచ్చకాయ స్థానంలో బంగారం వచ్చింది అని సమాధానం చెప్తాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేళగాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళను తను ఎరగకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరు రాకపోతే వీధి వెంట పోయి వాళ్ళను పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరిని అడిగినా చెప్పలేకపోయాడు. ఒక ఆయన ఇలా అన్నాడు, అన్నదానం మహిమ చాలా గొప్పది. దాన్ని వర్ణించాలి అంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆవిడకు కూడా అన్నదానం అంటే ఎంతో ఆసక్తి. అందుకనే కాశీలో ఎవరికి అన్నం లేకుండా పోదు. మన బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి గంగా ఒడ్డున కూర్చొని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేశాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షమై ఇలా పలికింది. నీకేం కావాలి బ్రాహ్మణుడా అని అడిగింది. వెంటనే బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు. అన్నపూర్ణాదేవి, నాకేమీ కోరిక లేదు. కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి కానీ ఇతరుల వల్ల కాదు అని తన మనసులోని ఉద్దేశం వెల్లడించాడు. అప్పుడు దేవి అతనితో ఇలా పలికింది. నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నేను చెప్పటం కాదు, అది నీవు తెలుసుకుని ఉపాయం చెబుతాను విను. అమ్మ పర్వతం దగ్గర హమవతమని ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వైనా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని దీవించు.
ఆ రాజు సంతోషించి, బాబు నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నీవు, నాకు పెద్ద కోరిక ఏమీ లేదు. నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు అని చెప్తూ ఇంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యం ఏమిటిరా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది అమ్మవారు. బ్రాహ్మణుడు సరే అని చెప్పి అమవతానికి బయలుదేరి వెళ్ళాడు. దానికిలో ఒక అడవి అడ్డమైంది. అందులో ప్రవేశించి వెళ్తూ అతను దారి తప్పిపోయాడు. దారి తెలియక తచ్చాడుతూ ఉండే ఆ అడవిలో ఉండే పూలవాడు ఒకడు ఆయన అవస్థ కనిపెట్టి, ఏం బాబు దారి తప్పిపోయినట్టున్నావు, ఎవరూరు వెళ్ళాలి అని అడిగాడు. అమవతంలో పర్వతం దగ్గరికి వెళ్ళాలి అన్నాడు బ్రాహ్మణుడు. బాబు దారి తప్పి ఆమడ దూరం వచ్చేశారు. సాయంత్రం అయిపోయింది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప్రయాణం చేయకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను, ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోయాడు. బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకువెళ్ళాడు. చేను దగ్గరలో వెళ్ళడంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించాడు. ఆనపకాయలు, కందికాయలు, పెసరికాయలు కావలసినవన్నీ ఉన్నాయి. కానీ వాటిని ఉడికేసుకోమని ఇవ్వడానికి వాడి వద్ద కొంత కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడికేసి పెడితే ఆయన తినడు, ఎలా మరి అని ఆలోచించాడు ఆ బోయవాడు. బ్రాహ్మణుడు ఇప్పుడు ఇలా పలికాడు, నాయనా నాకేమీ వద్దు. నువ్వు చేసిన ఆచరణ వల్ల నా శ్రమ ఆకలి తీరిపోయాయి. ఆలోచించక పడుకో అన్నాడు. కానీ బోయవాడికి ఆ బ్రాహ్మణుడి పస్తు పెట్టడం అంటే మనస్సు ఒప్పుకోవడం కాదు. అందుచేత ఇంత చారపప్పు పుట్ట తేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు. బ్రాహ్మణుడు అవి తీసుకొని అంగస్త్రం పలుసుకొని కింద పడుకోబోతుంటే బోయవాడు ఇలా పలికాడు, అయ్యా కింద పడుకోబోకండి, పులులు వస్తాయి అని చెప్పి ఆయన్ని చేల్లో ఎత్తుగా ఉన్న మంచం మీద పడుకోబెట్టి తాను కింద నుండి వెళ్ళు అమ్ములు పుచ్చుకొని మృగాలేవి రాకుండా రాత్రంతా బ్రాహ్మణుడికి కాపలా కాశాడు. తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలో ఎక్కడి నుండో ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా కూడా తెలుసుకొని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించాడు.
ఆ బోయవాడి భార్య బ్రాహ్మణుడితో ఇలా పలికింది. స్వామి, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించలేరు. మీరు బాధపడకండి. మీకు అమ్మవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయన్ని తీసుకెళ్ళి దారి చూపించే వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హమవతాన్ని చేరుకుంటాడు. అక్కడ రాజులు చూసి పార్వతీదేవి చెప్పినట్టుగా దీవించాడు. పుట్టినప్పుడు నీ పిల్లవాడిని ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలి అని కోరగా రాజు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య 9 నెలలు పోసి చందమామ లాంటి పిల్లవాడిని కంది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాడిని ఇలా అడిగాడు. అన్నదానం వల్ల కలిగే ఫలితమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవానికి వల్లే ఆ పిల్లవాడు ఇలా పలికాడు. 10 నెలల క్రితం మీరు పట్టడానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి చారెడు చారపప్పు పుట్టతేన ఇచ్చిన బోయవాణ్ణి నేనే స్వామి. ఈ మాత్రపు దానికే ఈ రాజుగారి కుమారుడిగా పుట్టి రాజ్యాన్ని ఏలబోతున్నాను. ఒకనాటి దానానికే ఇంత గొప్ప ఫలితం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకు ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి. ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఉమా అని ఏడవడం మొదలుపెట్టాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుంచి అన్నదానం చేస్తూ ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఇది అన్నదాన మహత్యాన్ని తెలిపే ఒక విశేషమైన కథ. పూర్వం భరద్వాజ మునీంద్రుడు సూతుణ్ణి ఇలా అడుగుతాడు. సూత, మానవ జన్మ పరమార్థం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? సంసార బంధం నుంచి విముక్తిని కలిగించి దివ్య సాధనమేది అని అడుగుతాడు. దాంతో సూతుడు ఇలా చెప్తాడు. భరద్వాజ మునీంద్ర, కలియుగంలో మానవుడు ముక్తిని పొందాలి అంటే ఏం చేయాలో వివరించి ప్రాచీన ఇతిహాసాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా వినుము అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో పుండరీకుడు అనే పేరు గల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బుద్ధిమంతుడు, విద్యావంతుడు. పుండరీకుడు సంపన్న కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం అయిన తర్వాత యథావిధిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమర్థులైన ఉపాధ్యాయుల దగ్గర వేద శాస్త్రాలను అధ్యయనం చేసుకున్నాడు. పుండరీకుడు చక్కని తెలివి కలవాడు. కొంతకాలంలోనే వేదాధ్యయనం, శాస్త్ర పఠనం ముగించుకొని విద్యావంతుడై ఇంటికి తిరిగి వచ్చాడు.
ఇక తల్లిదండ్రులు విద్యావంతులైన పుండరీకుడు యుక్త వయసుకు రావడం వల్ల వివాహం చేయాలని తెలిసి పుండరీకుని వివాహ విషయంపై అడుగుతారు. దానికి పుండరీకుడు తొందరపడకండి, నేను చెప్పినప్పుడు మీరు చెద్దురు కానీ అని సమాధానం చెప్పి ఏకాంతంగా ఒక ప్రదేశంలో కూర్చొని మానవ జీవితాన్ని విమర్శించుకున్నాడు. అతనికి సంసారం ఒక ముళ్ళ పొదల్లాగా అనిపించింది. దీంతో పుండరీకుడు తల్లిదండ్రులను, మిత్రులను, బంధువులను అందరినీ వదిలిపెట్టి ఇల్లు వదిలి దేశ సంచారం కోసం తరలిపోయాడు. అక్కడ దొరికిన ప్రదేశాల్లో దొరికినవి తింటూ ఆకలి తీర్చుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నాడు. నీటి వంటి ఈ జీవితాన్ని ఎవరూ నమ్మకూడదు. క్షణ క్షణానికి మారిపోయే శరీర స్థితిని నమ్మి బతకడం అనేది శరీర అందం శాశ్వతం కాదని పురాణాలు చెప్పిన ప్రకారం ఈ భూమి మీద ఉన్న ఇద్దరు సేవించాలని నిర్ణయించుకున్నాడు. ఇక గంగా, గోదావరిని, యమున మొదలైన తీర్థంలో క్షేత్రాల్లో నివసించి ఆయా దేవతలను దర్శించి సాత్విక ఆహారం భుజిస్తూ తిరుగుతూ చివరికి శాలిగ్రామం అనే పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ భక్తులను, పుణ్యజనాలను చూసి ముచ్చటపడ్డాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని అక్కడ బసను ఏర్పాటు చేసుకున్నాడు. తాను తెలుసుకున్న ప్రాణాయామం మొదలైన యోగా శాస్త్రాలను ఆచరణలో పెట్టి తీర్థస్థానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ అక్కడ చాలా కాలం జీవితాన్ని గడిపేవాడు. అలా ఉండగా ఒకరోజు నారద మహాముని అక్కడికి విచ్చేశాడు. దీంతో పుండరీకుడు నారదుడి దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యంతో నారదుడికి స్వాగతం చెప్పి తన పర్ణశాలకు తీసుకువెళ్ళాడు. స్వాగతం మర్యాదలు చేసి ఆసనంపై నారదుని కూర్చోబెట్టాడు. దీంతో నారదుడు ఆనందంతో ఆసనంపై కూర్చొని మౌనంగా పుండరీకుడిని చూస్తూ ఉన్నాడు. అప్పుడు పుండరీకుడు ఇలా పలికాడు. మహాత్మా, మీరు ఎవరు? నన్ను తరింప చేయడానికి ఈ రూపంలో వచ్చిన శ్రీమన్నారాయణ అనుకుంటున్నాను అని పలకగానే నారదుడు ఇలా చెప్పాడు. పుండరీకా, నన్ను అందరూ నారదుడు అని పిలుస్తారు. నేను నిన్ను చూద్దామని వచ్చాను. భక్తి శ్రద్ధలు గల భక్తుని చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడి అన్నాడని చిరునవ్వుతో చెప్పాడు నారదుడు. దీంతో పుండరీకుడు లేచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఇలా పలికాడు. ఓ నారదా, నా జన్మ సార్థకమైంది. మీ దర్శనం దైవ దర్శనమని నాకు ఉన్న సందేహాలు తీర్చండి ప్రభు అని వేడుకున్నాడు. పరమార్థ సాధనకు ప్రధానమైన సాధనం లేదు. మానవ జన్మకు సంసార బంధ విముక్తికి చేయవలసిన కార్యమేమిటో తెలిపి నన్ను ధన్యుని చేయండి అని వేడుకున్నాడు. ఇక నారద మహర్షి, పుండరీక, కూర్చో చెప్తాను అన్నాడు. దాంతో పరమానందంతో పుండరీకుడు కూర్చున్నాడు. పరమార్థ జ్ఞానం విషయం గురించి నారదుడు ఇలా తెలియజేశాడు. పుండరీక, శాస్త్రాలు చెప్పిన కర్మలు చాలానే ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు కూడా అనేకం ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పిన మతము ఉంది. అదంతా అలా ఉండని, వాటన్నిటి గురించి నా తండ్రి చెప్పిన పరమ రహస్యమైన ఆధ్యాత్మిక తత్వ విషయం, సంసార బంధం నుండి విడుదల కలిగించగలిగిన దాని గురించి నీకు చెప్తాను అంటూ ఇలా చెప్పసాగాడు. పుండరీక, నారాయణుడి పరబ్రహ్మ, పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ నారాయణుడే. ఈ జగత్తులో పరమ పైగా వ్యాపించి ఉన్నది నారాయణుడే. ఓం నమో నారాయణాయ అని మనసుతో నిత్యం ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమ జ్ఞానం. అంతకంటే పరం తెలిపేది మరేది లేదు. పరమార్థం లేని అని శాస్త్రాలలో, అన్ని మతాల్లో, అందరి శాసన కారణంలో చెప్పింది పరిశీలించి నేను చెప్పేది ఇది ఒకటే. కాబట్టి పైగా వ్యాపించుకున్నది నారాయణుడే. ఓం నమో నారాయణాయ అని నిశ్చలమైన మనసుతో నిత్యం ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. అంతకంటే పరమార్థాన్ని తెలిపేది మరేది లేదు. నేను చెప్పేది ఒకటే. భ్రాంతిని కలిగించే శాస్త్ర వాక్కును మర్చిపో. నారాయణుని నమ్మి మనసారా ధ్యానించు. అలా చేస్తే విష్ణు సాహిత్యాన్ని పొందగలుగుతావు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండమని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఇక పుండరీకుడు నారాయణ మంత్రాన్ని జపంతో, నారాయణ నమస్కారంతో ఎంతో భక్తితో ధ్యానం చేససాగాడు. ఈ విధంగా శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇక శ్రీమన్నారాయణుడు చూసి ఎంతో సంతోషంతో సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ప్రార్థించాడు పుండరీకుడు. అప్పుడు శ్రీహరి, పుండరీక, నీకేం కావాలో కోరుకో అన్నాడు. దానికి పుండరీకుడు, ప్రభు, నాకే కోరిక లేదు, మీరేమిచ్చినా నాకు సంతోషమే అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే ఇటురా, ఈ గరుడ వాహనంపై నా వెనుక కూర్చో, నాతో వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి నిత్యము నా వెనకాలే ఉండు అని చెయ్యి పట్టుకుని వాహనం మీద తీసుకున్నాడు. ఆ సమయంలో దేవదుందుభులు మోగై దేవతలు జయ జయ సత్తాలతో పుష్పవర్షం కురిపించారు. ఆ విధంగా పుండరీకుడు శ్రీహరితో కలిసి వైకుంఠానికి చేరుకున్నాడని సూతుడు భరద్వాజ మునులకు తెలియజేశాడు. కాబట్టి భరద్వాజ, శ్రీ మహావిష్ణువును కీర్తించటం వల్ల కలియుగంలో మానవులకు ముక్తి లభిస్తుంది. ఇదే మోక్షప్రదం, బ్రతికి ఉన్నంత కాలం సుఖాన్ని కలిగిస్తుంది అని సూతుల వారు చెప్పగా, అది విన్న భరద్వాజ మహాముని సంతోషంతో, సూత, పరమార్థాన్ని వివరించావు, నేను ధన్యుడనయ్యాను సమాధానం చెప్పాడు.
కాబట్టి ఎంతో విశేషమైన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమో శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శనీశ్వరాయ నమో నమః.